ఇంట్లో చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఒక కప్పు మైదా పిండి, కొంచెం ఉప్పు, కొద్దిగా నూనె వేసి పిండి బ్రెడ్ క్రమ్స్ ఎట్లా ఉంటుందో అట్లా కలుపుకోవాలన్నమాట. ఇట్లా మనం ముద్ద ఫామ్ చేస్తే పిండి అలా నిలబడిపోవాలి. ఇట్లా ఉంటే పర్ఫెక్ట్గా మనకి ఈ రెసిపీ కుదురుతుంది. కొన్ని నీళ్లు పోసి చపాతీ పిండిలాగా కలిపి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇట్లా నానిన పిండిని ఈక్వల్ బాల్స్ లాగా డివైడ్ చేసుకొని ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఇలాగా చపాతీలాగా ఒత్తేసుకోవాలి. చూడండి, ఇంత పల్చగా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది కదా. నాకైతే 7 లేయర్స్ వచ్చిందనమాట. ఒక లేయర్ పైన కొంచెం నూనె పిండి వేసి మొత్తం అప్లై చేసిన తర్వాత మనం చేసుకున్న అన్ని చపాతీలని కూడా ఇలాగ లేయర్ బై లేయర్ వేసుకుంటూ సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు వదిలేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి చపాతీలాగా రోల్ చేసుకొని అన్ని వైపులా ఇలాగ సమాంతరంగా కట్ చేసుకొని మధ్యలో ఇలాగ ఈక్వల్ పార్ట్స్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలన్నమాట. స్టఫింగ్ కోసం ఇక్కడ ఆయిల్ హీట్ చేసుకొని జీలకర్ర ఆవాలు, కొంచెం కట్ చేసుకున్న వెల్లుల్లి, ఉల్లిపాయలు, కరివేపాకు, దాంతోపాటు సన్నగా కట్ చేసుకున్న ఒక చిన్న సైజు పొటాటో అనమాట. వీటన్నిటిని వేసి కొంచెం ఉప్పు వేసి దగ్గరగా ఫ్రై చేయండి. మనకి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోయినా పర్లేదు, కొంచెం చాప్ చేసిన అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఆయిల్లో ఫ్రై అయితే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియా పొడి, గరం మసాలా వేసేసి దీన్ని దగ్గరగా మగ్గనివ్వండి. ఇది మొత్తం ఉడికిన తర్వాత స్పూన్తో ఇట్లాగా మెదిపేయండి. ఆలు ముక్కలు మెత్తగా అయిపోతాయి అనమాట. ఇలాగ మెదిపేసుకొని స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోండి. ఇలా చేసి పెట్టుకున్న దాంట్లో ఈ ఆలు స్టవ్ పెట్టి నీళ్ళ తడితోటి ఈ ఎడ్జులన్నీ క్లోజ్ చేయండి, లేదంటే ఆయిల్లో వేసిన తర్వాత విడిపోతాయి అన్నమాట. కొంచెం చూసి జాగ్రత్తగా వీటన్నింటిని క్లోజ్ చేసి ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే లోపల వైపు మనకి అన్ని లేయర్స్ ఉన్నాయి కదా, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. రెండు వైపులా లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని కెచప్తో కానివ్వండి, టమాటో సాస్తో కానివ్వండి తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.